హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back my channel. ಎಲ್ಲರಿಗೂ నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ ఫ్రై ఎలా చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాం చూడండి. కోడిగుడ్లకు అలా కాట్లు పెట్టాలి. అలా కాట్లు పెట్టి అట్లా కోసుకుంటే మధ్యలో గ్యాప్ వస్తుంది కాబట్టి మసాలు అందులో బాగా అంటుతుంది కాబట్టి అందువలన టమోటా, ఎర్రగడ్డలు కోసుకోవాలి, వెల్లుల్లి, తర్వాత రొంత పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం ఆయిల్ వేసుకొని కోడిగుడ్లు మనం కాట్లు పెట్టుకున్నది అందులో వేసుకొని వేపుకోవాలి. వేపుకుంటే ఆ ఉప్పు అనేది టేస్టీగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అలా బాగా కొంచెం అట్లా అటు ఇటు వేపుకోవాలి. వేపుకుంటేనే బాగుంటుంది. చాలా సింపుల్ అండి. అందుకని మనం బ్యాచిలర్ ఉంటారు కదా బ్రదర్స్, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. సింపుల్గా చిటికలో చేసుకోవచ్చు. తర్వాత పెను బాండ్లు పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర సాసులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం చిటచిట అన్నది అట్లా. తర్వాత వచ్చేసి వెల్లుల్లిపాయలు మనకి ఎన్ని కావాలో అన్ని కోసుకొని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్నే వేసుకుంటే మాడిపోతుంది, అందువలన ఇప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలా అలా వేపాలి. వేపిన తర్వాత ఓ 2 నిమిషాలు బాగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు, అలా వేపుకోవాలి. కొంచెం అలాగే వదిలేయాలి. వదిలేసిన తర్వాత కొంచెం రెడ్ కలర్ వస్తుంది. అలా మీడియం కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత కొంచెం మనం కోసుకున్నది టమోటా అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని అటు ఇటు తిప్పాలి, కలపాలి. కలుపుకుంటే మనం వేసిన ఎర్రగడ్డలు నూనె అందులో కలుస్తాయి. కలుస్తానట్లే బాగుంటుంది.
ఇది కొంచెం మరగాలండి. మరిగి ఒక 5 నిమిషాలు అట్లా మరిగితే అది స్మూత్గా అవుతుంది. అవంతా బాగా ఉడికిన తర్వాత మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. కొంచెంసేపు అలా వదిలేయాలి. తర్వాత వచ్చేసి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకున్న తర్వాత అది అటు ఇటు కలపాలి. వాటికి అన్న బాగా అంటేటట్టు. ఎవరైనా కానీ సింపుల్గా చేసుకోవచ్చు ఇది. తర్వాత వచ్చేసి కారం పొడి, మనకి ఎంత కావాలో అంత కారం పొడి వేసుకోవాలి. మనం కారం ఎక్కువగా తినగలగము అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. వద్దు కారం తక్కువగా ఉండాలి కొంచెం కారం తక్కువగా వేసుకోవచ్చు కారం పొడి. దాని తర్వాత కొంచెం చిటికెడు ఇది పసుపు కొంచెం అలా చల్లుకోవాలి. చల్లుకుంటే కలర్ వస్తుంది, మంచి ఆరోగ్యానికి మంచిది. అది వేసుకున్న తర్వాత కొంచెం మనకు తగినంత ఉప్పు ఎంత కావాలో అంత వేసుకోవాలి. ఎక్కువైతే బాగుండదు, తక్కువైనా పర్వాలేదు. మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు. మాకు కొంచెం అలా వేగాలి. తర్వాత మసాలా పొడి, ఉత్త మసాలా పొడి అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే అది మాడిపోకుండా అది కొంచెం ఫ్రై వేగాలి కదా, అందువల్ల, లేకపోతే మాడిపోతుంది. ఎన్ని కాళ్ళని వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకుంటే అంతరికి కలుస్తుంది. కొంచెంసేపు అలా మరిగేంత వరకు ఉండాలి. కొంచెంసేపు అలా మరిగేటట్టు వదిలేస్తే బాగా మరుగుతుంది.
అలా కలుపుకోవాలి. కొంచెం అలాగే వదిలేస్తే బాగుంటుంది. తర్వాత కొత్తిమీర అలా పొడి పొడిగా చల్లుకోవాలి. చల్లుకుంటే తర్వాత చల్లుకుంటారు, మేము ఇప్పుడే చల్లేస్తాము. ఎందుకంటే అది బాగా అందులోనే బాగా మరుగుతుంది కాబట్టి మేము ఇప్పుడే వేస్తాము. మీరు కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. అలా కొంచెం అలాగే వదిలేయాలి. వదిలేసిన తర్వాత అది బాగా అలా డ్రై అయిపోయింది, బాగా ఉడికిపోయింది. మనం కాట్లో పెట్టుకున్న ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ ఒక్కొక్కటి అందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకొని ఇప్పుడు దానికి ఇది మనము అలా ఫుల్ డ్రై అయ్యిండేది మసాలా అంతా అందులో అందుకంటాలి కదా, అందుకని అది అటు ఇటు తిప్పాలి. కింద పైన అట్లా బాగా అంటేటట్టు అట్లా కరెక్ట్ బాగా అందులోకి బాగా. అంతేనండి, చాలా సింపుల్ ఎగ్ ఫ్రై చేసుకోవడం. అలా బాగా కలిసేటట్టు అలా ఆ పక్క ఈ పక్క దాని మీదకి బాగా వేసుకుంటూ ఉండాలి. వేసుకున్న తర్వాత అంతేనండి, ఇంకా దించేసుకుందాము. దించేసుకున్న తర్వాత ముందుగా వండుకున్న అన్నం ముందుగా వండుకోవాలి, మనకి ఎంత కావాలంత అందులో వేసుకొని కాంబినేషన్ బాగుంటుంది. చూడండి, మావాడు తినమంటే తినలేదు, అందుకని నేనే తినేస్తాను. ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఎప్పుడన్నా అలా సరదాగా చేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.